బిషప్ మెడల్ కాట్. ఇతను ఇటలీలో ఒట్టానా నుంచి, సెయింట్ థామస్ సమాధి నుంచి, స్వయంగా అతని స్కెలిటన్ నుంచి, రైట్ ఆర్మ్ ఎల్బో నుంచి కొన్ని ఎముకలు తెచ్చి కేరళలో మైలాపూర్లో ప్రతిష్టాపన చేశాడు. పదహారవ శతాబ్దంలో థామస్ ఎముకలు దొరికాయనేగా మన కపాలీశ్వరాలయాన్ని ఆక్రమించారు. మళ్ళా ఈ ఇటలీలో ఒట్టానాలో సం ఎముకలేంటండి అని ఆశ్చర్యపోతున్నారా? అలా ఆశ్చర్యపోకండి. ప్రవీణ్ పగడాల సర్ ఆర్థర్ కాటన్ భారతదేశ ఫస్ట్ ఇంజనీర్ అంటే మాత్రం మనం ఏం చేసాం? గుడ్డిగా నమ్మే ప్రజలు ఉంటే ప్రవీణ్ పగడాల, బిషప్ మెడల్ కాట్ రోజుకో కూత కోస్తారు, నోటికొచ్చిందల్లా వాగుతారు. ఇంతకీ మెడల్ కాట్ గారు చేసిన పని పనిగట్టుకుని ఆడినటువంటి ఈ అబద్ధం వృధా పోలేదు. Nineteen sixty four, nineteen seventy three ఈ సంవత్సరాలలో ఇండియన్ గవర్నమెంట్ థామస్ ఇండియా వచ్చారు అన్నది నిజం అనుకుని పోస్టేజ్ స్టాంప్స్ను కూడా విడుదల చేసింది.